ఇంకా తిట్టుకుంటారు బ్రహ్మన్, తలరాత రాసేసాడు ఇలా.
వాడేం రాయలే, మన రాతను మనమే రాసుకుంటున్నాం.
అంతే అంటారా? హ్మ్.
నీకు ఏమి ఇవ్వబడిందో దాన్ని తీసుకోకుండా పరుల దాని మీద ఆశపడతా ఉండవు.
హ్మ్.
అందుకే ఈశావాస ఉపనిషత్తు మొదలు కావడమే ఆ శ్లోకంతో.
హ్మ్.
ఈశావాసమిదం జగం జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీజ మా గృత కచ్చిత్ కిత్తనం.
హ్మ్.
ఈ జగతంతా ఈశ్వరుడిది, నిన్ను ఇక్కడికి నీకు ఇవ్వబడింది అనుభవించమని పంపించాడు.
హ్మ్.
నీకు ఇవ్వబడింది తీసుకొని నువ్వు అనుభవించి సుఖంగా పో, పరుల ధనము ఆశించకు.
హ్మ్.
ఎంత అర్థవంతంగా మొత్తం 108 ఉపనిషత్తులలో మొట్టమొదటి ఉపనిషత్తు ఈశావాస్య ఉపనిషత్తు ఈ మాట చెప్తా ఉంది.
హ్మ్.
ప్రతి దాని వెనకల పరమ పరమ సత్యాన్ని ఒరే నువ్వు ఇది కాదు అది అన్న సంగతిని బోధిస్తూనే ఉండారు.
ఆ!
మనం ఆ అర్థాల్లో తీసుకోవడం లేదు.
అవును. అంటే ఎవరికి?
భగవద్గీత నాకు కంఠోపాఠం, నాకు కంఠోపాఠం అందరూ చెప్తారు.
ఆ!
భగవద్గీత ఏ భావంతో నువ్వు కూర్చొని అంత భయభక్తులతో చదివితే నీకు ఆ భావం దాంట్లో గోచరిస్తుంది.
హ్మ్.
ఆయన రాసిన ఆయన మహానుభావుడు ఎంత ప్లాన్డ్గా రాసినాడు. ముందు అర్జున విషాద యోగం.
ఆ!
ఒక ఆయన నన్ను అడిగాడు, విషాదం కూడా ఒక యోగమా
హ్మ్.
అని. అయినా అసలు అర్జున విషాద యోగం మొదలు కావడం ఎక్కడి నుంచి మొదలవుతుంది? ధృతరాష్ట్ర ఉవాచ.
ఆ!
మొదట గుడ్డోడు అడుగుతాడు.
ఆ!
గుడ్డోడు అంటే అజ్ఞాని. వానికి జ్ఞానం చెప్పగలిగిన వాడు సర్వ విషయాన్ జయ సంజయ
హ్మ్.
ఆడు చెప్తాడు. అంటే ఎంత ప్లాన్డ్గా రాసినాడు ఆ మహానుభావుడు వ్యాసుడు.
అవును.
మొదటి శ్లోకం ఏమొస్తుంది? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత మామక పాండవ కిమకుర్వత సంజయ.
హ్మ్.
వాడిది ఒక్కటే ప్రశ్న. అజ్ఞాని వేసిన ఒక్క ప్రశ్నకు సుజ్ఞాని వానికి జ్ఞానం ఇచ్చేదానికి చెప్పాల్సిన సమాధానాలు ఈ 699 శ్లోకాలు.
వామ్మో!
దీంట్లో కృష్ణ ఉవాచలు కొన్ని, అర్జున ఉవాచలు కొన్ని, సంజయ ఉవాచలు కొన్ని.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పోతే కృష్ణుడు మాత్రమే చెప్పినటివి కొన్ని వందల, 500, 600 శ్లోకాలు.
హ్మ్.
ఆ భగవద్గీతలోనే మనం అర్థం చేసుకోలేక సస్తున్నాం. మొదటి ఇప్పుడు నేను చెప్పాను, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత మామక పాండవ కిముకుర్వత సంజయ అని.
హ్మ్.
ఆ మొదటి శ్లోకంలోనే మొత్తం భగవద్గీత సారమంతా ఆయన నిబిడీకృతించి చెప్పాడు.
ఆ!
ధర్మ అనే పదంతో మొదలైంది, కిమకుర్వత సంజయ అనే మాటతో అంతమైంది.
అవును. హ్మ్.
ధర్మ జయ, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది.
హ్మ్.
అట్లాగనే భగవద్గీతలో చిట్ట చివరి శ్లోకం
ఆ!
ఎత్ర పార్థో ధనుర్ధర ఎత్ర కృష్ణుది తత్ర శ్రీ విజయో నీతిర్మతి మమ.
హ్మ్.
మమ అనే వర్డుతో ఎండ్ అవుతుంది.
ఆహా!
మమ ధర్మ తిరగదిప్పుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే సంస్కృతంలో భాషను తిరగదిప్పాలి.
ఓహ్!
మీ తెలుగులో 13 అంటారు,
హ్మ్.
13.
అవును.
కానీ సంస్కృతంలో త్రయోదశి,
హ్మ్.
ముందు 3 వస్తుంది, మళ్ళీ ఇది వస్తుంది.
ఆహాహా!
అట్లాగా 14 చతుర్దశి అని వాడంటాడు సంస్కృతంలో.
దశ.
మనం 10 4 14 అంటాం.
అవును.
ముందు దశాంశం చెప్తాం, మళ్ళీ ఏకాంశం చెప్తాం.
హ్మ్.
అది ఏమది ఏకాంశమా ఏమో అంటారు, అది చెప్తాం.
హ్మ్.
సో సంస్కృతంలో కొన్ని పదాలను వెనక్కి ముందుకు ముందుకు వెనక్కు పెట్టుకోవాలి.
తిరగేసి. ఓకే. ఓకే.
అట్లాగనే ఒకప్పుడు పంజాబ్ను పరిపాలించే మహారాణి హోల్కల్ బాయ్ మహారాణి అని ఉండేది. ఆమె మహాజ్ఞాని.
హుహు. ఆ!
ఒకసారి పండిత సదస్సు పెట్టింది.
హ్మ్.
ఆ సదస్సులోకి వచ్చిన వాళ్ళు అష్టావక్ర గీత అంత గొప్పది లేదు అని ఒకడు, శివగీత అంత గొప్పది లేదని ఒకడు, రామగీత అంత గొప్పది లేదని ఒకడు, భిక్షుగీత అంత గొప్పది లేదని ఒకడు, ఇట్లా ఒక్కొక్క గీత గురించి చెప్పుకుంటూ వస్తున్నారు.
హ్మ్. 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 ఆ!
ఒక ఆయన లేచి, అమ్మ నువ్వు జ్ఞానివి, ఇవన్నీ వింటాండవు, అన్ని గీతలకు మించిన గీత బ్రహ్మ గీతను మార్చే గీత భగవద్గీత, దానికి మించింది ఏముందమ్మా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అవును ప్రభు, నేను చదివినా కానీ దాని సారం నా బుద్ధికి ఎక్కడంలే, నువ్వు గీత గురించి ఇంత చెప్పినావు కదా, నాకు ఒకసారి గీత వినిపించు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంత పండితురాలు, నీకు నేనేందమ్మా వినిపించేది, ఎవడైనా తప్పు లేదు, చిన్న పెద్ద లేదు, జ్ఞానం ఎక్కడుంటే మన దగ్గర తీసుకోవాలని చెప్పండి.
ఆ! ఆ!
నేను చెప్పలేను తల్లి, నా చేత కాదు, అంటే ఎవరు నాకు చెప్తారు, నాకు తపన ఉంది, నేను ఎన్నోసార్లు గీత చదివా, కానీ ఎవడి నోటి నుంచి వింటే నేను దాన్ని పట్టుకోగలను, ఆ పట్టు నాకు చిక్కడంలే, ఎవరు నాకు చెప్తారు?
హ్మ్. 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 ఆ!
కాశీలో ఎవరైనా ఉంటారమ్మా పెద్ద పెద్ద పండితులు, మీరు కాశీకి పండి ఆయన ఎవరినో పట్టుకురండి అని.
హ్మ్.
వీళ్ళు బండి వేసుకొని పోయినారు.
హ్మ్.
పంజాబ్ ఎక్కడ, కాశీ ఎక్కడ పోయినా ఆడే ఎంక్వైరీ చేస్తారు.
హ్మ్.
నాయనా ఎవరయ్యా భగవద్గీత గురించి బాగా చెప్తారు. అదో ఆ 90 ఏళ్ళ ముసలాయన ఉన్నాడు చూడు, 10వ సంవత్సరం నుంచి భగవద్గీత తప్ప రెండో పుస్తకం చదవడం లేదు ఆయన.
హ్మ్.
భగవద్గీతకు ఎవరు ఎంతమంది భాష్యాలు రాశారో అవన్నీ పెట్టుకొని ఉన్నాడు.
హ్మ్.
ఆయనకు తెలిసినంత ప్రపంచంలో భగవద్గీత గురించి ఎవ్వరికి తెలియదు.
ఆ!
శబ్బాష్, మా మహారాణికి ఇట్లాంటి వాడే కావాలి.
ఆ!
ఆయన దగ్గరికి పోయి, అయ్యా మా మహారాణి గారు మీ నుంచి భగవద్గీత వినదలుచుకున్నారు, ఆమె గీత తెలుసు, వినదలుచుకున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆడు బ్రాహ్మణుడు.
హ్మ్.
ఈ బ్రాహ్మణులకు ఒక ఇది ఉంది, బ్రాహ్మణో దక్షిణ ప్రియ బ్రాహ్మణో భోజన ప్రియ అని అంటారు, తప్పుగా అనుకోకండి.
హ్మ్. <laughs> హ్మ్.
ఈడు రాణి అనే పేరు వినంగానే ఆహా నాకు రాచవిందు భోజనాలు, ఈ గీతను సాగదీసి సాగదీసి ఒక నెల 2 నెలలో చెప్పినాను అనుకో, అన్ని రోజులు రాజభోగాలు రాజతిండి, ఇంకా పోయేటప్పుడు రోజు హారతి దక్షిణలు పడతాయి, వెళ్ళేటప్పుడు మహారాణి భూరి దక్షిణ ఇస్తుంది.
హ్మ్. అనుభవించవచ్చు. అవును.
ఓ నాయన అలాగే.
హ్మ్.
వీళ్ళు బండిలో వీడికి తీసుకొని వచ్చి దింపారు. ఒక 20 రోజులు బండిలో వేసుకుని వచ్చి ఆయన దింపేటప్పుడు దిగినాక చెప్పారు, రేపు పొద్దున మీరు గీత చెప్పే ముందర బాగా ఆలోచించుకుని చెప్పండి, ఆమె కూడా మహాపండితురాలు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ గుండెల్లో రాయబడింది.
<chuckles>
వామ్మో ఇంక ఇది ఎట్టనా చెప్పాలన్నా రే నాకు 10 దినాలు టైం ఏంటి.
ఆ!
ఆ ఉపనిషత్తుల్లో గీత ఎక్కడుంది, ఈ ఉపనిషత్తుల్లో ఈ కొటేషన్ అంతా 10 దినాలు రాసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఎదురు లేదు అనుకున్నాడు. కాశీ నుంచి వచ్చిన పండితుడు ఎవడో చెప్తున్నాడని సభ అంతా నిండిపోయింది.
ఆ!
వీడు సభలోకి రాగానే ఓ ఈ పొద్దు సాయంత్రం దక్షిణలే పడిపోతాయి మనకు, హ్యాపీ హ్యాపీ అనుకున్నాడు.
ఇంతమందున్నారు.
మహారాణి గారు వచ్చారు. ఈయన వ్యాసపీఠం తెరిచి, మహారాణి గీత చెప్తున్నాను, మహానుభావ నాకు అదే కావాలో చెప్పు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నాడు. ఆహా నా జన్మ ధన్యమైంది మహారాజా, అదే పండిత,
హ్మ్. హ్మ్.
నాకు గీత ఇప్పుడు నాకు గీత అర్థమైంది మీ నోటితో విన్నాక.
హ్మ్.
పుస్తకం మూసేయండి అని. ఈడు తుస్సు, 40 రోజులు బాగా మెక్కుతాము, రోజు దక్షిణ తీసుకుందాము అనుకుంటే ఇట్లా ఆయనే మండిపోయి అధ్యాయం చ శ్లోకం చ శ్లోక పాదమేవ చ ప్రతిదినం పఠే దశవర్ష సహస్రాన్ని చంద్రలోకం అవాప్నోతు అని ఉందమ్మా.
<chuckles> <laughs> ఒక లైన్‌కే. హ్మ్. ఆ!
రోజు ఒక అధ్యాయం కానీ, రోజు ఒక శ్లోకం కానీ, కనీసం అర్ధ శ్లోకం కానీ ఎవరైతే చదువుతూ జీవితం చాలిస్తారో వాడు చంద్రలోకంలో 10,000 సంవత్సరాలు సుఖంగా ఉంటాడు అని ఉంది ఫలశ్రుతి.
హ్మ్. హ్మ్.
నేను అర్ధ శ్లోకం కూడా చెప్పలే,
ఆ!
నీకేమర్థమైంది అన్నాడు.
ఆ!
ఆమెకు వీడి బాధ అర్థమైంది, అరే వీడు బాధపడుతున్నాడు అని.
హ్మ్. <chuckles>
మహారాజ్ పండిత, నువ్వు మా గోశాలకు వచ్చి ఎన్ని ఆవులు ఏలుపెట్టి చూపిస్తావో అన్ని ఆవుల కొమ్ములకు బంగారు మూటలు కట్టి నీకు ఇస్తానయ్యా, నా జన్మ ధన్యం చేస్తున్నావు నువ్వు అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీనికి పైసలది సమస్య పోయింది.
ఆ! <chuckles>
1000 గోవులు అడిగితే 1000 గోవుల కొమ్ములకు బంగారు మూటలంటే ఇంకేం కావాలి, వీడు ఒక చిన్న రాజ్యం పెట్టుకోవచ్చు.
బంగారు మూటలు. అవునవును.
డబ్బు పోయింది కానీ వీడిలోని ఈగో లేసింది.
హ్మ్.
దిక్కుమాలింది 90 ఏళ్ళుగా నేను చదివిస్తా అంటే నాకు అర్థం కాని గీత ఈ 4 పదాలతో ఏమర్థమైంది అమ్మ?
హ్మ్.
ఏమనుకోమాక, నేను 80-85 ఏళ్ళుగా గీత తప్ప రెండో చదవలే.
హ్మ్. చదవలే.
ఇన్నేళ్ల బట్టి చదువుతా అంటే కూడా నాకు గీత ఇప్పటికీ బుర్రకెక్కలే.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది 4 పదాలు నీకు ఎట్లా అర్థమైందమ్మా?
హ్మ్.
ఏం లేదమ్మా, ఆ 4 పదాలదే అటు ఇటు మార్చుకున్నాను మహాస్వామి అనేది.
హ్మ్.
ఏంది అన్నాడు. ధర్మ క్షేత్రే కురు క్షేత్రే, క్షేత్రే క్షేత్రే ధర్మం కురు.
హ్మ్.
నువ్వు ఏ క్షేత్రానికి పోయినా నీ హృదయ క్షేత్రంలో నువ్వు పాటించవలసిన ధర్మాన్ని పాటించు. ఇదే కదా భగవద్గీతలో మొత్తం కృష్ణుడు చెప్పింది.
ఓకే.
ఆమె గ్రహింపు ఆ స్థాయిలో ఉంది.
హ్మ్.
సో గీతలో ఒక్క శ్లోకానికి ఇంత పొడుగు చెప్పచ్చు.
అర్థం ఉంది. ఓకే.
ఎవడు చదివిన భావం అది.
హ్మ్. హ్మ్.
దుర్యోధనుడు తెలివి తక్కువడు, మూర్ఖుడు అని రాజకాంక్ష ఉన్నోడు అంటాం.
అవును.
ఎంతటి తెలివిపరుడు జ్ఞాని అంటే వాడు సర్వసైన్యాధ్యక్షుడైన భీష్ముడు ఆడుంటే ఆడు వినేటట్లు గురువైన ద్రోణాచార్యుని దగ్గరకు వచ్చి, అదో అవతల పక్ష సైన్యంలో సైన్యాధ్యక్షుడు నిన్ను చంపేందుకే పుట్టినోడు ఎగదోస్తున్నాడు.
హ్మ్. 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 ఆ!
నా దిక్కు సైన్యము అపర్యాప్తం భీష్మాభిరక్షితం, పర్యాప్తం బలం భీమాభిరక్షితం.
హ్మ్.
ఈ పర్యాప్తం అపర్యాప్తం అన్న పదాల్లోనే గడిబిడైపోయింది.
హ్మ్.
పర్యాప్తము అంటే చాలినంత అని ఒక అర్థం ఉంది, అపర్యాప్తం అంటే చాలనంత అని ఉంది.
ఆహా! ఆహా!
అపర్యాప్తం అంటే లెక్కలేనంత అని ఒక అర్థం ఉంది, పర్యాప్తం అంటే చాలా కొద్ది సంఖ్య అనే అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
అందున ఏమంటాడు, మదక్తే చర్చ జీవితాహ, నా కోసం సచ్చేదానికి సిద్ధంగా ఉండారు.
ఆ! హ్మ్.
మీ తెలుగులో ఉంది కదా శుభం పల్కరా, ఆ సామెత చెప్పకూడదు.
హ్మ్. ఆ! ఆ! <laughs>
అట్లా వాని చావు వాడే కోరుకున్నాడు.
ఓకే. ఓకే.
ఒక్క భీష్ముడిని రక్షించుకుంటే మళ్ళీ ఆ భీష్ముడు వినాల, సర్వసైన్యాధ్యక్షుడు, స్వచ్ఛంద మరణ సంపన్నుడు కాబట్టి ఆడు ఈనాలో ఆయనకి పౌరుషం లేపాలా, ఈయనకి పౌరుషం లేపాలి.
హ్మ్. అవును.
ఎంత ప్లాన్డ్ వాడు, తక్కువడు కాదు.
హ్మ్. అవును.
కానీ తన నోటితో స్వయంగా తప్పుగా చెప్పుకున్నాడు.
హ్మ్.
మహాత్ముడు ఆ కాళహస్తి స్వామి
హ్మ్.
విద్యాప్రకాశానందగిరి
ఆహా!
ఆయన రాశాడు గీతా మకరందం.
హ్మ్.
అద్భుతమైన గీతకు భాష్యము ఆయన రాసినట్లుగా నేను చదివిన పుస్తకాలలో ఇంకెవరూ రాయలే, అంత అద్భుతంగా రాసినాడు ఆ మహానుభావుడు.
హ్మ్. హ్మ్. హుహు.
గీతా మహత్యమైంది, గీతకున్న 18 పేర్లేంది, అసలు గీతలో ఎంతమంది కృష్ణులు ఉన్నారు?
హ్మ్. కృష్ణుడు. హ్మ్.
తమాషా తెలుసా?
ఆ!
చాలామంది మాకు వచ్చి గీత తెలుసు గీత తెలుసు అంటే నేను ఒకటే అడుగుతాను, మరి మీకు గీత తెలుసు అంటున్నారు, గీత ఎంతమంది కృష్ణులతో సంబంధం ఉంది?
హ్మ్. ఆ!
అందరూ చెప్పేది కృష్ణుడు చెప్పాడు, అర్జునుడు విన్నాడు.
కృష్ణుడు ఒక్కరు కాదా? అవును. అవును.
కృష్ణుడు చెప్పాడు అని ఎక్కడైనా భగవద్గీతలో ఉందా?
హ్మ్.
భగవాన్ ఉవాచ భగవాన్ ఉవాచ అని వస్తుంది కానీ శ్రీకృష్ణ ఉవాచ అని ఉండదు.
ఆ! ఓహ్!
సంజయ ఉవాచ అని ఉంటుంది, అర్జున ఉవాచ అని ఉంటుంది, ధృతరాష్ట్ర ఉవాచ అని ఉంటుంది.
హ్మ్.
ఇది తప్ప కృష్ణుడు చెప్పినప్పుడు అంతా భగవాన్ ఉవాచ అని ఉంటుంది.
ఆహా!
పోనీ అక్కడ చెప్తున్నది కృష్ణుడే.
ఆ!
ఇంకా మిగతా నలుగురు మంది కృష్ణులు ఎక్కడున్నారు?
ఆ!
వింటున్న అర్జునుడు కూడా కృష్ణుడే. ఎందుకంటే వానికి 10 పేర్లు ఉన్నాయి.
హ్మ్.
అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బీభత్సుడు విజయ సవ్యసాచి కృష్ణ.
ఓకే.
10 పేర్లు ఉన్నాయి వానికి.
ఆ!
ఆ 10 పేర్లలో వాని పేరు కృష్ణ.
హ్మ్.
కృష్ణ అంటే నిజమైన అర్థము సర్వ ఆకృష్ట ఉత్కృష్ట రూపం, ఇది కృష్ణం.
హ్మ్.
అసలు మనం కృష్ణ అని పలకకుండా కృష్ణ అని పలుకుతున్నాం.
కృష్ణ అని పలకాలా స్వామీజీ?
కృష్ణ కృతజ్ఞుడు అంటారు, అప్పుడు క్రు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కృపాచార్యుడు అంటున్నారు, అప్పుడు క్రు అంటున్నారు.
హ్మ్.
ఇస్కి పాస్ ఆకర్ కృష్ణ క్యూ బోల్తే హో, ఇక్కడికి వచ్చి ఈయనని కృష్ణ కృష్ణ అని ఎందుకంటారు?
<chuckles> కృష్ణ. హ్మ్.
కృష్ణ
ఓకే.
కృష్ అనంతం నం ఇచ్చువాడు కృష్ణ,
ఆహా!
అంతటి అర్థమైన పేరు.
హ్మ్.
సరే, అర్జునుడు దొరికాడు.
హ్మ్.
ఇంక మూడవడు జెండాపై కపిరాజు.
హ్మ్. హ్మ్.
హనుమంతుల వారికి కూడా కృష్ణ అనే పేరు ఉంది.
హనుమంతుడు. ఆహా!
ఆయన అసలు పేరు సుందరుడు, సర్వాకృష్ట సుందర రూపం.
హ్మ్.
వాళ్ళ అమ్మ పెట్టిన పేరు, అంజనీమాత వానికి పెట్టిన పేరు సుందర కృష్ణ.
హ్మ్. హ్మ్.
ఆయన రూపం అందరినీ ఆకర్షించేంత రూపం, అది కృష్ణ.
హ్మ్.